అది కాదన్నా
పూత మొత్తం కాయ ఇది.
అంతే మీదేవరు నిదానపురమా ఎన్ని ఎకరాలు తోట పెట్టారు
నేను నిదానపురం అండి రమణ మీ కాడికి వచ్చి ఇంటికి వచ్చి
మేము రెండు ఎకరాలు వేసాం
రెండు ఎకరాలు వేశారా ఎలా ఉంది?
పోయినా
ఆహా
మామూలుగా ఉంది, అంత ఇదిగా లేదు మాది
ఆ?
ఇంత ఇదిగా ఉండదులే ఈ అంటే ఎందుకంటే మన మన భూమి ఆధారపడుతుంది చాలా
మా ఇంత లేదు
ఇంకా
తేడా ఉంది
అది తేడా ఉంది తేడా ఉంది
చాలా తేడా బాగుందంటావా
ఆ.
నెంబర్ వన్గా ఉంది
మీకు నచ్చుతే మీకు నచ్చిందా మీకు
ఆ.
అందుకని మళ్ళీ దేశపోయేది అట్ట
నచ్చకపోతే నేను వదిలేస్తా
ఏయ్ నచ్చింది
ఈ అట్ట దేశపోయేది అందుకని
మీకు మీకు నచ్చకపోతే నేను వదిలేస్తా మీకు నచ్చితేనే వచ్చిందని చెప్పండి
ఇగో కూ కూలోళ్ళకి డబ్బులు ఇస్తే తో- రైతు ఆగంగాడు
ఏ బ్రహ్మాండంగా
ఏదో
కూలోళ్ళకి డబ్బులు
ఉందండి
వచ్చినాము చూసినాము
ఇస్తే
సూపర్ ఏ
నచ్చింది అని చెప్పడం కాదు. వాస్తవంగా నచ్చితే నచ్చిందని చెప్పండి.
సూపర్గా ఉంటే
అంత మంత్రం పండించిన అంటే
ఓకేనా
ఓకే అండి.
అన్నా నువ్వు చూసిన కనీసం రోటావేటర్ వేయలేదు గొర్రె
ఆ?
వెనకే
కూడా వేయలేదు అన్నా
రికార్డ్ అంటారు ఓకే
ఆ.
వెనకేసి వేసినామంటే నయమే చాలా బాగానే కాసింది
అసలు రోటావేటర్ వేయలే రోటావేటర్ కూడా వేయలేదు
అండి ఎలా అనిపించిందండి
ఆ.
అంత దుక్కు మీద వేసిన
ఏ బాగానే అనిపించింది వెనకేసినా కూడా కాపు గట్టిగానే పడింది పర్వాలేదు బా.
బాగుందా అంతేనా
ఇంకా ఇంకా ఉంది ఆయన పెట్టే దమ్ము ఉండాలి నీ నీళ్ళు
అది దమ్ము ఉందిలే కానీ ఏ
ఇంకా పది గంటలు
పెట్టాలి మళ్ళీ
దమ్ము ఎందుకు లేదు ఏ గట్టిగానే పెట్టిండులే కానీ
అయిద్దండి ఎకరానికి పది లెక్క అవుద్ది ఇంకా
ఆ.
వెనకేసిండు లేకపోతే అది లేకపోతే ఇంకా బాగా కాసేది.
ఇంకా బాగా కాసేది.
అసలు
అదే పెట్టుబడి వెనకాడడు ఆయన
మీ మీ- మీరు పెట్టారా తోట? ఎలా ఉంది?
మంచోళ్ళు అండి ఈయన గారు నెంబర్ వన్ మన భాషలో మాట్లాడు మాట్లాడు మనోళ్ళే భాషలో మాట్లాడు.
మూడు ఎకరాలు ఓకే ఆ, అవసరం లేదు తెలుగులో మాట్లాడదాం అయితే మూడు ఎకరాలు పెట్టారు కదా
ఏం కాదు భాషలో మాట్లాడు మనోళ్ళే
ఆ, మూడు
ఇలా ఉందా? ఇంతకంటే డ్యామేజ్ ఉందా?
ఏ డ్యామేజ్ చేయలేదు మాది కూడా అట్నే ఉంది సార్ ఆ, ఆ, సరే, ఆ.
ఇట్టే ఉందా? సేమ్ బాగుందంటావు దీన్ని పెట్టుకోవచ్చు అంటావా
ఆ, పెట్టుకోవచ్చు
ఆ, పెట్టుకోవచ్చు
ధైర్యంగా నేను అందరికి ఇవ్వచ్చు అంటావా
ఆ,
ఆ, ఇవ్వచ్చు ఆ, ఓకే.
ఓకేనా నాకు ధైర్యం ఇవ్వండి
ఓకే అదే నీకు
ఏ బాగానే ఉంది పర్వాలేదు
ఓకేనా
ఇగో నీ-
అంత మాత్రం కాపించిండండి నెల
ఆ.
ఇగో నువ్వు నీ నమ్మరం వన్కు ధైర్యం ఇస్తాం
మా పైరుకి ఆయన పైరుకి రెండు రెండు నెలలు తేడా
అంతేనా ఆ?
ఆ, మేము ఆ ధైర్యం చూసినాం కానీ ఇక్కడ చూడాల
అండి రెండు నెలలు నెల పదిహేను రోజులు తేడా ఆ,
అది వెనకకేసింది బాబు ఓకే
ఆ, న్యా- అన్నా
లేకపోతే ఇంకా గట్టి కాపించేవాడు
అది కాదన్నా
ఇదంతా పూత మొత్తం కాయ ఇది.
అంతే ఆ.
అంతే ఇప్పుడు మూలాలు కూడా లేవు ఇక.
రోటావేటర్ ఇలా దుక్కేలా దుక్కేయకుండా పోయి
అంతే మోడల్ కూడా లేవు
అది
పత్తికి మందు పెట్టుకుంటాం నాగేశ్వర గారు
అంత పూత పూత ఖాతా
పోతే చిట్టాకు పడద్ది
అంత మాత్రం కాపించిండంటే నయమే.
అంతే
చిట్టాకు పడితేనే కాత కాసిద్ది.
ఏదో నీ అభిమానం అన్న అది ఏదో కొద్దిగా కష్టపడ్డా.
అంతే.
అది.